స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ గురుస్వామి. మనకి ayyappa దీక్షలో ఒక గురుస్వామి వద్ద మాలధారణ చేసి ఇంకొక గురుస్వామితో ప్రయాణం చేయవచ్చునా? మాల ఎవరి చేత ధారణ చేయాలి? మాల విసర్జన ఎవరి చేత చేయించాలి అనేటువంటి సమస్యలు మనకి ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు మనము ఈ మూడు ప్రశ్నల గురించి కూడా చర్చించుకుందాం. ఒక గురుస్వామి వద్ద మాలధారణ చేసి ఇంకొక గురుస్వామితో యాత్ర చేయవచ్చునా అనంటే, ఒకవేళ యాత్ర చేస్తున్నటువంటి మనము ఏ గురుస్వామితో అయితే యాత్ర చేస్తున్నామో ఆ గురుస్వామి కూడా ఈ గురుస్వామి వద్దనే మాలధారణ చేస్తూ ఉంటే, అందరూ కలిసి ఒక గురుస్వామి దగ్గరికి వెళ్ళి మాలధారణ చేసి, అలాగే ఆ స్వామి దగ్గరే మాలధారణ చేసిన ఇంకొక గురుస్వామితో యాత్రకి వెళ్ళవచ్చు. అంతేకాని ముక్కు ముఖము తెలియనటువంటి గురుస్వామితో మాలధారణ చేసి ముక్కు ముఖము తెలియనటువంటి గురుస్వామితో యాత్రకి వెళ్ళటం మూలంగా ఈ మండల కాలంలో మీరు దీక్ష ఎలా చేస్తున్నారు అనేటువంటిది మీరు గనక, అంటే మనము గనక ఏమన్నా పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లను సరిదిద్దేటువంటి పరిస్థితి అటు మాలధారణ చేసిన గురుస్వామికి ఉండదు, మనం యాత్రకి వెడుతున్న గురుస్వామికి ఉండదు. కాబట్టి మనము యాత్రకి వెడుతూ ఎవరితో అయితే వెడుతున్నామో ఆ స్వామి ఏ స్వామి వద్ద అయితే మాలధారణ చేస్తున్నాడో అతని ద్వారా మనము మాలధారణ చేసుకోవటంలో తప్పేమీ లేదు. అంతేకాని మనము ఒక గురుస్వామి దగ్గర మాల వేసుకొని ఇంకొక గురుస్వామి వద్దకి వెడితే వాళ్ళు అంత తొందరగా యాక్సెప్ట్ కూడా చేసే అవకాశం అనేది ఉండదు. ఎవరి ద్వారా మాలధారణ చేయాలి? గురుస్వామి ద్వారానే చేయవచ్చునా? తల్లి ద్వారా చేయవచ్చునా? అలాగే దేవాలయములో, ayyappa దేవాలయంలోనో గణపతి దేవాలయంలోనో పూజారులు అర్చకులు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా మాలధారణ మనము స్వీకరించవచ్చునా అనేటువంటి ప్రశ్న చాలామందికి ఉంటుంది. చాలామంది దేవాలయాలలోకి వెళ్ళి అక్కడ పంతులు గారితో మాలధారణ చేస్తున్నారు, అందులో తప్పేమీ లేదు. అలాగే మాలధారణ చేయడానికి మొట్టమొదటగా ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి స్థలం ఎక్కడ? దేవాలయమా, మన సన్నిధానమా, గురుస్వామి యొక్క సన్నిధానమా అనేది మనము ఈ విషయంలో చర్చించుకుందాం. మాలధారణ గురువు గారి ద్వారానే చేయాలి తప్పితే దేవాలయంలో అర్చకుల ద్వారా, అంటే మాలలో లేనటువంటి అర్చకుల ద్వారా మాత్రము కాదు. గురుస్వామి మాల వేసుకుని ఉన్నటువంటి గురుస్వామి ద్వారా మాత్రమే మాలధారణ చేయాలి. తల్లితో చేయవచ్చునా అంటే 100% తల్లితో ఈ యొక్క ayyappa మాలధారణ అనేది చేయవచ్చును. మాల విసర్జన అనేది కూడా తల్లితో చేయవచ్చును. తల్లితో ఎందుకు చేయవచ్చు, గురుస్వామి అని అన్నారు కదా అని అంటే, మాతా పితా గురు దైవము అన్నారు. ముందు అమ్మ పేరే చెప్పారు మనకున్నటువంటి 4 ప్రిఫరెన్స్లలో, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాతే దైవము అన్నారు. కాబట్టి మాతాపిత గురు దైవములో ప్రప్రథమముగా తల్లి ఈ యొక్క స్థానాన్ని పొందుతుంది. అలాగే గురువు అంటే అర్థం ఏంటంటే గుకారస్త్వంధకారస్య రుకారో తన్ నిరోధక అంటారు. గురువు అంటే అంధకారాన్ని నిరోధించి వెలుతురునిచ్చేటువంటి శక్తి, వ్యక్తి కాదు, శక్తి గురువు. ఆ శక్తి ఎవరికి ఉందో వాళ్ళని మనము గురువుగా భావిస్తాము. మనకి తెలియని విషయాలన్నీ కూడా చదువు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మన బుర్రలో ప్రవేశపెట్టి అజ్ఞానం అనే అంధకారములోంచి జ్ఞానం అనే వెలుతురులోకి తీసుకెళ్ళేటువంటి వ్యక్తి గురువు. అలాగే అంధకారములో ఎక్కడో ఉన్నటువంటి మన ప్రాణానికి జీవం పోసి అవయవాలు ఇచ్చి 9 నెలల పాటు తాను తల్లి అవ్వటం కోసం, తాను అమ్మ అవ్వటం కోసం అమ్మ అంటూ ఎంతో వేదన పడుతున్నటువంటి ఆ తల్లి చీకట్లో ఉన్న మన ప్రాణాన్ని ఈ వెలుతురులోకి తీసుకొచ్చి, నాయన ఇదిగో ఈ వెలుతురనే ప్రపంచం అంతా నీది అంటూ ఆ వెలుతురునిచ్చినటువంటి తల్లి కూడా ప్రతి వ్యక్తికి ప్రథమ గురువే. కాబట్టి ప్రప్రథమంగా తల్లితో మాలధారణ చేయించుకోవటం అనేటువంటిది విశేషము. తర్వాత గురుస్వామితో మాలధారణ చేయించుకోవటం అనేటువంటిది విశేషము. అంతేకాని దేవాలయంలో అర్చకుల ద్వారా మాలధారణ అనేటువంటిది సుతారము కూడా పనికిరాదు అని పాత పురాతన కాలం నుంచి కూడా గురువులందరూ కూడా తెలియజేస్తున్నటువంటి విషయము. అలాగే మనకి ఈ గురువు అనేటువంటి పదం వచ్చేటప్పటికీ తల్లి తండ్రి మాత్రమే గురువులా, ఇంకా ఎవరన్నా గురువులు ఉంటారా ప్రతి ఒక్క వ్యక్తికి అనేటువంటి మాట అనేది వస్తుందండి. ప్రతి వ్యక్తికి ఈ యొక్క ప్రశ్న రావాల్సిందే. ప్రపంచములో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ప్రప్రథమమైనటువంటి గురువు సూర్య భగవానుడు. చీకటిని పారద్రోలి, రాత్రి అనే చీకటిని పారద్రోలి మనకి ఉదయము అనేటువంటి వెలుతురు, పగలు అనేటువంటి వెలుతురులోకి మనల్ని తీసుకెళ్ళి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆ ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి విటమిన్లను ఇస్తూ ఉన్నటువంటి ఆ సూర్య భగవానుడు ప్రపంచం మొత్తానికి ఆది గురువు. అలాగే ప్రతి వ్యక్తికి తల్లి ఆది గురువు. ఆ తర్వాత విద్య బోధిస్తున్నటువంటి వ్యక్తి కానీ, మంత్రాన్ని ఉపదేశించి మనకి దైవాన్ని చూపిస్తున్నటువంటి వ్యక్తి కానీ గురువుగా చెప్పబడతారు. కాబట్టి మాల విసర్జించడానికి, మాలధారణ చేయడానికి తల్లి చాలా ప్రధానం. అలాగే మాలధారణకి ప్రాశస్త్యము కలిగినటువంటి ప్రాంతాలు, మొదటగా గురుస్వామి గారి పీఠం. గురుస్వామి గారు మాల వేసుకొని పీఠం పెట్టుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనము వెళ్ళి ముందు రోజు గురుస్వామి గారి పాదాలకి నమస్కారం చేసి, స్వామి రేపు నేను ayyappa mala స్వీకరించి దీక్ష స్వీకరించి ఆ యొక్క దీక్షని మీ యొక్క అడుగుజాడలలో, మీ యొక్క సౌజన్యముతో, మీ యొక్క ఆశీస్సులతో మండల కాలము పూర్తి చేద్దామని చెప్పేసి భావిస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి. రేపు ఉదయము ఏ సమయానికి మీ వద్దకి రమ్మంటారు అంటూ అడిగి తెలుసుకొని వారి వద్దకు వెళ్ళి మాలధారణ చేయాలి వారి పీఠం వద్ద. ఇది మొట్టమొదటి ప్రాశస్త్యము కలిగినటువంటి ప్రాంతము. రెండవ ఇంపార్టెన్స్ ప్రాంతము మన సన్నిధానము. గురువుగారు మనం పీఠం పెట్టుకునే వద్దకి వచ్చి అక్కడ పీఠములో ayyappa swamy పటానికి ప్రతిష్ఠ చేసి పూజ చేసుకునే విధానాన్ని తాను ఆచరించి పూజ చేసుకునే పద్ధతిని మనకి నేర్పిస్తూ మనకి మాలధారణ చేసి వెడతారు. ఇది సెకండ్ ప్రిఫరెన్స్. ఈ రెండు కుదరనప్పుడు మాత్రమే దేవాలయములో మాలధారణ చేయాలి అనేటువంటిది గురుస్వాములు చెప్పినటువంటిది. ఇంకా ఇరుముడి కట్టుకోవడానికి ప్రాశస్త్యము కలిగినటువంటి ప్రాంతాలు ముందుగా ఫస్ట్ ప్రిఫరెన్సు మన సన్నిధానం. 41 రోజుల పాటు ఎంతో శుచిగా శుభ్రముగా పూర్తి నియమనిష్టలతో మనము పీఠం వద్ద పూజ చేసుకుంటాం కదా, ఆ పీఠం వద్ద ఇరుముడి కట్టుకోవటం అనేటువంటిదే మొట్టమొదటి ప్రిఫరెన్స్. అక్కడ కుదరకపోతే గురుస్వామి గారి పీఠం వద్ద ఇరుముళ్ళు కట్టించుకొని వెళ్ళటం అనేటువంటిది సెకండ్ ప్రిఫరెన్స్. ఈ రెండు చోట్ల కుదరనప్పుడు మాత్రమే దేవాలయంలో ఇరుముడి కట్టుకోవటం అనేటువంటిది మూడవ ప్రాశస్త్యము చెందినటువంటి ప్రదేశము. ఎందుకు దేవాలయంలో ఎక్కువగా కట్టుకుంటారంటే పీఠాలలో ఇప్పుడు ఒక వ్యక్తి మాల వేసుకొని తన ఇంట్లో సన్నిధానం పెట్టుకున్నాడు, ఆయన ఇంకో 10 మందితో యాత్ర చేస్తున్నాడు. ఆ 10 మంది కూడా తమ తమ ఇళ్లల్లోనే సన్నిధానాలని ఏర్పాటు చేసుకున్నారు. ఆ 10 మంది ఎవరో ఒకళ్ళు ఇంటికి వచ్చి ఇరుముళ్ళు కట్టుకోవాలంటే వాళ్ళ ఇంట్లో స్థలం అనేటువంటిది సరిపోకపోవచ్చు. ఎందుకంటే ఇరుముడి కట్టుకునే వ్యక్తి ఒక్కడు రాడు, భార్య, పిల్లలు, బంధువులు అందరూ కూడా వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా అక్కడ నిలబడే అవకాశం కానీ ఇరుముడి సంచిలో బియ్యం వేసేటువంటి అవకాశం కానీ ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి దేవాలయంలో అయితే ఆవరణ చాలా విశాలంగా ఉంటుంది దేవుని యొక్క సన్నిధానంలో. కాబట్టి దేవాలయంలో అనేటువంటి మాట మొదలయ్యి అదే విధముగా ఇప్పటికీ కూడా దేవాలయాన్నే ప్రథమ ప్రశస్తిగా స్వీకరిస్తున్నారు. అలా స్వీకరించడంలో కూడా తప్పులేదు. కానీ మన పీఠము, తర్వాత గురుస్వామి పీఠము, తర్వాత దేవాలయములో ఇరుముళ్ళు కట్టుకోవటము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయముగా మనము చెప్పుకోవచ్చు. ఇలాగే ఇంకా అనేక విషయాలని చర్చించుకుంటూ ఉందాం మిత్రులారా. తిరిగి మళ్ళీ కార్యక్రమంలో కలుద్దాం. స్వామియే saranam ayyappa. స్వస్తి.
Swatantra Bhakthi YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.